హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి 10 డేస్ మాత్రమే ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ఆఫర్ని మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, pattu lehenga sets, cotton dress materials, pattu డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రిటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to SKP handlooms. ఈ వీడియోలో మనం ఆఫర్లో ఉన్న శారీస్ అయితే చూడబోతున్నాం అండి. ఇది వచ్చేసి లంగా ఓని స్టైల్లో ఈ శారీ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ మీకు అప్పర్ పార్ట్ అంతా ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది, కడ్డీ వీవింగ్ వస్తుందండి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి మీకు రాణి పింక్ కలర్ అండి. ఇదే మీకు కుచ్చిళ్ళు కూడా వస్తుంది. కుచ్చిళ్ళు, బ్లౌజ్ రాణి పింక్. ఆల్ ఓవర్ శారీ మీకు అప్పర్ పార్ట్ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, వీటిలో కూడా మనకి ఒక 20 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ వీడియో పెట్టే టైంకి. ఇవి కూడా ఏంటంటే మీకు 25% ఆఫర్లో ఉన్నాయండి. మీకు 1400 కాస్ట్ ఇది. మీకు ఏంటంటే ప్రజెంట్ ఆఫర్లో 1050 ఫ్రీ షిప్పింగే వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్, పెట్టుబడులకు అయితే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, పట్టు కాటన్ మిక్స్లో గట్టినేత, మీకు కడ్డీ వీవింగ్లో వస్తుందండి. లంగా ఓని స్టైల్ శారీస్ ఇవి. చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి రత్నావళికి లైట్ పింక్ కలరు. ఇది వచ్చేసి ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్కి రాణి పింక్ మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ పైన చూసేదంతా మీకు అప్పర్ పార్ట్ అండి. లోపల పార్ట్ వచ్చేసి మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, మీకు వైలెట్ కలర్కి లక్స్ గ్రీన్ వస్తుంది. ఇట్లా ఇంట్లో మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటిని మీరు బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తామండి ఫ్రీ షిప్పింగ్తో. వీటిలో మీకు ఏదైనా అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ కానీ వీడియోస్ కానీ ప్రొవైడ్ చేస్తామండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. మనకి రిటైల్ కూడా ఉంది. షాప్ని విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. సేమ్ మీకు గట్టినాథ్ కాన్సెప్ట్లోనే మీకు చెక్స్ వచ్చేస్తాయండి. కాంట్రాస్ట్లో మీకు బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్స్ ఉంటాయి. మీకు ఏదైతే చెక్స్ వస్తాయో అదే కలర్ మీకు పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు ఈ కలర్లో ఉంటుందండి. ఇది కనకాంబరం షేడ్. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి, మల్టీ కలర్ జరీ స్ట్రైప్స్లో ఉంటుంది. సేమ్ అండి, ఇది కూడా 25% ఆఫర్లో ఉంది. మీకు 1400 వర్త్ శారీ 1050, మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది వీటిలో. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అండి. ఇవి కూడా ఒక 20 కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. చూడండి, ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయినా సరే మీకు కొరియర్ చేస్తామండి ఫ్రీ షిప్పింగ్తో. మీరు రిటైల్గా కూడా విజిట్ చేయాలనుకుంటే షాప్కి రావచ్చు, మనకి రిటైల్ కూడా ఉంది. అలాగే ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కానీ కాంటాక్ట్ చేయండి. మీకు ఏంటంటే ఇది బెస్ట్ ఆప్షను. ఇప్పుడు తీసి పెట్టుకుంటే మీరు నెక్స్ట్ వచ్చేదంతా సీజన్ కాబట్టి సేల్ చేసుకోవచ్చు. ఆఫర్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ గట్టినేత కాన్సెప్ట్లో అండి. మీకు ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్. అలాగే పెట్టుబడులకు కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయండి మా దగ్గర ఇవి. ఏంటంటే హ్యాండ్లూమ్ శారీ పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం ఈ ఆప్షన్ యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసి జరీ చెక్స్ వస్తాయండి ఆల్ ఓవర్ శారీ అంతా. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా మీకు హెవీగానే ఉంటుంది జరీ చెక్స్తో. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇట్లా జరీ స్ట్రైప్సే వస్తాయండి, చెక్ రాదు. బ్లౌజ్లో కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు చాలా గ్రాండ్గా జరీ చెక్స్తో ఉంటుందండి. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ 1050 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఆఫర్లోనే ఉంది. చూడండి ఇట్లా ఉంది కలర్. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి, ఓన్లీ 10 డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత అయితే మీకు మళ్ళీ 1400కి సేల్ చేస్తాము. ప్రజెంట్ ఏంటంటే ఆఫర్లు ఉన్నాయి కాబట్టి మీకు ఈ రేటుకి ఇవ్వగలుగుతాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఆఫర్ ఇంకా 10 డేస్ ఉందని కూడా వెయిట్ చేయొద్దు, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి కదా. మీకు నచ్చిన కలర్ అయితే దొరకదు మళ్ళీ లేట్ చేశారంటే. సో వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా వీటిలో నచ్చితే శారీస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి వచ్చేసేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం.